ప్రీ ఫ్యాబ్రికేషన్ బిల్డింగ్ అనేది స్టీల్తో కన్స్ట్రక్ట్ చేస్తారు. సో దీంతో కన్వెన్షనల్ బిల్డింగ్స్లో సిమెంటు, స్టీలు వాడేదానికంటే ఇది చాలా డిఫరెంట్ అయిన అప్రోచ్, ప్రాసెస్. సో మెయిన్గా ఈ ప్రాసెస్లో ఒకటి పిల్లర్ టు పిల్లర్ స్పాన్. మీకు మిషన్లు లోపల తిరగాలన్నా, మిషన్లు పెట్టాలన్నా, లేకపోతే క్రేన్లు లోపల తిరగాలన్నా అది పిల్లర్ లేకుండా, మధ్యలో కాలమ్స్ లేకుండా కావాలి. మనకి ఫంక్షన్ హాల్ ఉందంటే పెద్దది, ఒక 100 అడుగులు 200 అడుగులు వెడల్పు, అసలు మధ్యలో పిల్లర్లు ఉండకూడదు. ఇంతకుముందు ఉండే దాంట్లో ప్రతి దాంట్లోనూ ఒక మధ్యలో పిల్లర్ ఉండేది. సో కొంతమంది ఆడియన్స్కి ఆ పిల్లర్ అడ్డం వస్తూ ఉండేది చూడటానికి. సో ఈ స్టీల్ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత అలాంటివి లేకుండా 250 అడుగుల వరకు మనకి మధ్యలో ఏమీ లేకుండా, పిల్లర్ లేకుండా చేయగలరు. సో కన్వెన్షనల్ దానికంటే ఇది ఆ విధంగా అడ్వాంటేజెస్. తర్వాత దీన్ని ఆ కన్వెన్షనల్ సిమెంటు స్టీల్తో కట్టాలంటే 2 సంవత్సరాలు పట్టే బిల్డింగ్ని దీంతో ఒక సంవత్సరం లోపులో కంప్లీట్ చేసేయచ్చు. సో ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత దానికి సిమెంటు దాంతో కట్టిన దానికంటే ఇది ఎక్కువ కాలం మన్నిక ఉంటుంది. ప్లస్ కాస్ట్ కూడా ఆల్మోస్ట్ 50% కాస్ట్లో అయిపోతుంది. 1 year ముందు అయిపోయిందంటే తొందరగానే అయిపోతుంది. సో అందువలన వాళ్ళకు కూడా, వాళ్ళు కస్టమర్స్ కూడా వాళ్ళు కూడా ఈజీగా ఉంటుంది. కన్వెన్షనల్గా చేసిన దానికి దీనికి ప్రీ ఫ్యాబ్రికేటెడ్ బిల్డింగ్స్ అనేది, ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్స్ అనేది ఇంకా స్టిల్ పర్సెప్షన్ మైండ్లో ఇంకా కొంతమందికి లేదు లేదు ఈ స్టీల్తో ఏం కడతాం మనం, వద్దు మనం కన్వెన్షనల్గా కట్టుకుందాం అనేది పర్సెప్షన్ ఇంకా చేంజ్ కాల టోటల్గా. చాలా మట్టుకు ఇంకా లాస్ట్ గత 7-8 ఏళ్లలో చాలా మారింది. కానీ ఇంకా కొంతమంది ఇంకా పర్సెప్షన్ ఉంది, మనం లేదు లేదు మనం సిమెంట్తో కట్టుకుందాం, సిమెంట్తో గోడలు కట్టి చేద్దాం అని ఉన్నారు కొంతమంది. సాయిరామ్ ఇండస్ట్రీస్లో క్వాలిటీ అండ్ షెడ్యూల్ ఈ రెండు మాత్రం కస్టమర్కి అసలు ప్రాబ్లం రాకుండా చూడటం కోసం మేము అహర్నిశలు కష్టపడతాం. అందువల్లనే మా ప్రొడక్షన్, మా ఫ్యాబ్రికేషన్ అంతా మా దగ్గరే జరుగుతుంది. అంతేగాని వేరే చార్జ్ చేయించాం. వేరే చార్జ్ చేస్తే ఎట్లా చేస్తారో తెలియదు, పెయింట్ వేసేస్తే మనకి లోపల మెటీరియల్ ఏమొచ్చిందో తెలియదు. అందుకని మేము తీసుకునే క్వాలిటీ ఇన్పుట్ ఇది కూడా టాటాను, జేఎస్డబ్ల్యూ ఈ ఇన్పుట్ స్టీల్సే తీసుకుంటాం. 60% of the cost goes into that steel. So అది స్టీల్ క్వాలిటీ బాగుంటే మీ స్ట్రక్చర్ అంతా బాగుంటుంది. డిజైన్లో ఏ 1 mm కూడా తేడా రాకుండా చేస్తేనే అది స్టాండర్డ్గా ఉంటుంది.